హలో అండి, ఒక్కసారి ఆకాశం వైపు చూడండి, ఎంత బాగా కిరణాలు సూర్యుడు అస్తమించే వైపు కిరణాలు కనిపిస్తూ ఉన్నాయండి. అదో అండి, నాకు చాలా ఆనందం వేసింది. అది మీకు కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నానండి. వెంటనే ఇప్పుడే అండి, ఇంకా వెంటనే అప్లోడ్ చేస్తాను నేను. ఒకవైపు ఈ పడమర వైపు అండి, ఇది తూర్పు వైపు చంద్రుడు కనిపిస్తున్నాడండి. చంద్రుడి వెనకాల కూడా చూడండి, ఆ కిరణాలలాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇటు సైడు అటు సైడ్ రెండు వైపులా కనిపిస్తున్నాయండి. నిజంగా ఇది చాలా బాగుంది. మీ అందరితోనూ షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో ఫోటోలు వెంటనే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే నేను చేసే చూసేది కూడా మీతో షేర్ చేసుకోవాలని, ఆనందమైన దుఃఖమైన మరి అందరితో షేర్ చేసుకోవాలంటుంది కదండి. అదే అండి, మీతో కూడా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే నేను ఈవినింగ్ చెట్లకు నీళ్ళు పోయడానికి మిద్దిపైన ఎక్కానండి. ఒక వై ఒకసారి ఆకాశం వైపు చూస్తూనే ఇది ఎంత బాగా కనిపించిందో మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చూపిస్తున్నానండి. ఎలా ఉందండి? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఒక్కసారి చూసేయండి ఆకాశం వైపు, ఆ ప్రకృతి మన కళ్ళకి ఎంత ఇంపుగా కనిపిస్తూ ఉందో. ఓకే అండి, ఉంటానండి. నేనండి మీ Swarna Sreenivas. ఓకే, బాయ్ అండి.